ఒకప్పుడు తెలుగు, తమిళ సినిమా ఇండస్ట్రీలో తన పవర్ఫుల్ యాక్టింగ్తో, హాట్ బ్యూటీతో అందరితోనూ స్వీటీ అనిపించుకున్న హీరోయిన్ అనుష్క. మొదట్లో యోగా టీచర్గా పనిచేసిన అనుష్క సూపర్ సినిమాతో ఇండస్ట్రీకి వచ్చి అరుంధతి సినిమాతో లేడీ సూపర్ స్టార్ అయిపోయింది. తన అందం, అభినయంతో ప్రభాస్, గోపీచంద్, నాగార్జున వంటి స్టార్స్తో కూడా ఎఫైర్స్ నడిపి స్టార్ హీరోలు కూడా తన డేట్స్ కోసం ఎదురు చూసే స్థాయికి వెళ్ళింది. కానీ అలాంటి అనుష్క ఉన్నట్టుండి లావైపోయి ఎప్పటికో ఒక సినిమా చేస్తూ ఇండస్ట్రీకి దూరంగా ఉంటుంది. అయితే అంత సక్సెస్ఫుల్ హీరోయిన్ ఇప్పుడు సినిమాలు ఎందుకు చేయట్లేదు? లావు పెరగడం వల్లే అనుష్కకి ఇప్పుడు ఛాన్సులు రావట్లేదా? అసలు సినిమా ఇండస్ట్రీకి ఎలా వచ్చింది? అనుష్కని మొత్తం విప్పి చూపించు అన్న ఆ స్టార్ డైరెక్టర్ ఎవరు? కెరియర్ స్టార్టింగ్లో సినిమా ఛాన్సుల కోసమే అనుష్క నాగార్జునతో ఎఫ్ఐఆర్ నడిపిందా? అనుష్క ప్రెగ్నెంట్ అవ్వడానికి ప్రభాసే కారణమా? నలభై మూడేళ్ల వయసులో ఇప్పుడు ఎవరిని పెళ్లి చేసుకోబోతుంది? అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అనుష్క చేసిన మూవీస్లో మీ ఫేవరెట్ ఏదో కూడా కామెంట్ చేయండి. అనుష్క అసలు పేరు స్వీటీ శెట్టి. ఈమె పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నవంబర్ ఏడున కర్ణాటకలోని మ్యాంగ్లూరులో విఠల్ శెట్టి, ప్రఫుల శెట్టి అనే దంపతులకి జన్మించింది. ఈమెకి గుణరంజన్ శెట్టి, సాయి రమేష్ శెట్టి అనే ఇద్దరు అన్నలు కూడా ఉన్నారు. అనుష్క తండ్రి ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉద్యోగరీత్యా ఫ్యామిలీ మొత్తంతో కలిసి మ్యాంగ్లూరు నుండి బెంగళూరుకి వచ్చి సెటిల్ అయ్యారు. అనుష్క తన స్కూలింగ్ మొత్తం బెంగళూరులోని ఈస్ట్ వుడ్ స్కూల్లో కంప్లీట్ చేసింది. ఆ తర్వాత బెంగళూరులోనే తన డిగ్రీని కూడా పూర్తి చేసి తను చిన్నప్పుడు చదువుకున్న ఈస్ట్ వుడ్ స్కూల్లోని జియోగ్రఫీ టీచర్గా పనిచేసింది. అలా అక్కడ రెండు సంవత్సరాలు పనిచేసిన తర్వాత బెంగళూరులో ఫేమస్ యోగా గురు అయిన భరత్ ఠాకూర్ దగ్గర యోగా ట్రైనింగ్ని తీసుకోవడానికి వెళ్ళింది. ఈయన మన ఒకప్పటి హీరోయిన్ భూమిక భర్త. ఇక అనుష్క అక్కడే ఒక సంవత్సరం ట్రైనింగ్ తీసుకుని అక్కడే యోగా టీచర్గా కూడా పనిచేసింది. అప్పుడే అనుష్కకి భరత్ ఠాకూర్కి మంచి పరిచయం ఏర్పడి ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. ఇదిలా ఉంటే ఈమె పనిచేస్తున్న యోగా సెంటర్కి చాలా మంది మూవీ మరియు సీరియల్ ఆర్టిస్టులు వస్తూ ఉండడంతో వారిలో చాలా మంది అనుష్క చూడటానికి చాలా అందంగా మంచి హైట్ ఉండడంతో సినిమాల్లో ట్రై చేస్తే మంచి హీరోయిన్ అవుతావని చెప్పేవారు. దాంతో అప్పటి నుండి అనుష్కకి సినిమాల మీద ఇంట్రెస్ట్ మొదలైంది. ఆ ఇంట్రెస్ట్తో ఒక ఫోటో షూట్ చేసి అప్పటి నుండి సినిమా ఆఫీసుల చుట్టూ తిరగడం స్టార్ట్ చేసింది. అలా ఒక సంవత్సరం కన్నడలో ట్రై చేసినా ఈమెకి ఏ ఛాన్సులు రాలేదు. దాంతో కనీసం సీరియల్స్లో అయినా ట్రై చేయాలనుకుంటున్నప్పుడే బన్నా అనే ఒక సీరియల్లో అనుష్కకి సపోర్టింగ్ రోల్ చేసే ఛాన్స్ వచ్చి కొన్ని ఎపిసోడ్లు యాక్ట్ చేసినా అందులో అంతలా నేమ్ గానీ డబ్బు గానీ రాకపోయేసరికి అనుష్క సీరియల్స్కి ఫుల్ స్టాప్ పెట్టేసి మళ్ళీ సినిమాల్లోనే ట్రై చేయటానికి డిసైడ్ అయింది. సరిగ్గా అదే టైంకి ఒక టాప్ డైరెక్టర్ కన్నడలో ఆడిషన్ నిర్వహించాడని తెలుసుకున్న అనుష్క అక్కడికెళ్ళి ఆడిషన్ ఇవ్వగా అనుష్క యాక్టింగ్ నచ్చిన ఆ డైరెక్టర్ కోపంతో, నువ్వు అన్నీ విప్పి చూపించినా నిన్ను ఎవ్వరూ చూడరు, నువ్వు హీరోయిన్ మెటీరియలే కాదు, సినిమాల్లో ట్రై చేయడం మానేసి పెళ్లి చేసుకుని ఇంట్లోనే ఉండు అని కోపంగా చెప్పడంతో ఆ మాటల్ని చాలా సీరియస్గా తీసుకున్న అనుష్క ఎలాగైనా సినిమాల్లో ట్రై చేయాలని, హీరోయిన్ అవ్వాలని డిసైడ్ అయిపోయింది. దాంతో ఇకపైన కన్నడలో ట్రై చేయకుండా ఇతర భాషల్లో ట్రై చేయాలని నిర్ణయించుకొని ఇదే విషయం భరత్ ఠాకూర్కి చెప్పింది. ఇక అతను అనుష్క బాంబేలో ఉండేందుకు ఒక ఫ్లాట్ని అరేంజ్ చేశాడు. ఇక అప్పటి నుండి అనుష్క బాంబేలోనే ఉంటూ హిందీ సినిమాల్లో దాదాపు ఒక సంవత్సరం ట్రై చేసింది. కానీ ఎవరూ ఈమెకి ఛాన్స్లు ఇవ్వలేదు. దాంతో అనుష్క సినిమా ఇండస్ట్రీ హోప్ వదిలేసి ఇంటికెళ్ళిపోవాలనుకుని డిసైడ్ అయింది. అప్పుడే తన కొత్త సినిమా కోసం తెలుగు డైరెక్టర్ పూరి జగన్నాథ్ ముంబైకి వచ్చాడని భరత్ ఠాకూర్కి తెలిసింది. దాంతో అతను వెంటనే అనుష్కని పూరి జగన్నాథ్ దగ్గరకు తీసుకెళ్లి పరిచయం చేయగా అనుష్క లుక్స్ మరియు పర్సనాలిటీ నచ్చిన పూర్తి తను తీయబోయే సూపర్ మూవీలో సెకండ్ హీరోయిన్ గా అనుష్కకి ఛాన్స్ ఇచ్చాడు. దాంతో అనుష్క ముంబై నుండి హైదరాబాద్ వచ్చేసింది. ఇక ఆ మూవీకి హీరో అండ్ ప్రొడ్యూసర్ అయిన నాగార్జున ఈమెను చూసి ఓకే చేశాడు. కానీ స్వీటీ అనే ఆమె పేరుని మార్చమని పూరికి చెప్పాడు. దాంతో పూరి స్వీటీ అనే పేరుకి బదులు ఆమెకి అనుష్క అనే పేరు పెట్టాడు. అలా అనుష్క సూపర్ మూవీలో యాక్ట్ చేయగా ఆ మూవీ రిలీజ్ అయి సూపర్ హిట్ అవడంతో వరుస అవకాశాలైతే సంపాదించింది. ఇదిలా ఉంటే సూపర్ మూవీలో యాక్ట్ చేస్తున్నప్పుడే నాగార్జునకి అనుష్కతో మంచి పరిచయం ఏర్పడి వీళ్ళిద్దరూ ఆ తర్వాత కొంతకాలం డేటింగ్ కూడా చేశారని రూమర్స్ వచ్చాయి. అయితే వాటిని వీరిద్దరూ ఏం పట్టించుకోకుండా ఆ తర్వాత కూడా డాన్, రగడ, కేడి, కింగ్, డమరుకం, సోగ్గాడే చిన్నినాయన వంటి సినిమాలు చేశారు. ఇక అలా అనుష్కతో ఉన్న క్లోజ్నెస్ కారణంగానే నాగార్జున అనుష్క పెద్దన్నయ్య గుణరంజన్కి కన్నడ శాటిలైట్ ఛానల్ అయిన ప్రజా టీవీలో వన్ ఆఫ్ the పార్ట్నర్ని చేశాడు. అలాగే అనుష్క రెండో అన్నయ్య సాయి రమేష్కి తన రియల్ ఎస్టేట్కి సంబంధించిన పనులను అప్పగించాడు. ఇక ఈ టైంలోనే నాగార్జున నాగచైతన్య కెరియర్ని బిల్డ్ చేయాలని అనుష్కతో ఉన్న తన రిలేషన్కి బ్రేక్ ఇచ్చి తన దృష్టిని ఫ్యామిలీ వైపు మళ్లించాడు. దాంతో ఇక అప్పటి నుండి ఒంటరిగా ఉన్న అనుష్క గోపీచంద్తో కలిసి లక్ష్యం అనే మూవీ చేసేటప్పుడు సీక్రెట్గా అతనితో లవ్ ట్రాక్ని నడుపుతూ సీరియస్ రిలేషన్ని మెయింటైన్ చేసింది. దాంతో ఈ విషయాన్ని అనుష్క డ్రైవర్ మీడియాలో లీక్ చేయడంతో గోపీచంద్ అక్కడ ఇంట్లో విషయం తెలిసి పెద్ద గొడవే జరిగింది. అందువల్లే గోపీచంద్ అనుష్కతో కలిసి శౌర్యం తర్వాత మరే మూవీలో కలిసి యాక్ట్ చేయలేదు. అయితే ఈ బ్రేకప్ తర్వాత అనుష్క పూర్తిగా సినిమాల మీదే ఫోకస్ చేయడంతో అరుంధతి అనే మూవీని చేయగా ఆ మూవీ రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో ఈమె స్టార్ హీరోయిన్ అయిపోయింది. ఇక ఆ తర్వాత తన కెరియర్ పీక్ లో ఉన్నప్పుడే అనుష్కని డైరెక్టర్ క్రిష్ వేదం మూవీ కోసం అప్రోచ్ అవగా అనుష్కకి తన క్యారెక్టర్ నచ్చి ఆ మూవీ చేయడానికి ఒప్పుకుంది. అలా మొదటిసారి ఒక వేస్ట్ క్యారెక్టర్లో నటించిన అనుష్క వేదం మూవీ రిలీజ్ అయి హిట్ అవ్వడం, తన క్యారెక్టర్ కి మంచి పేరు రావడంతో పాటు బెస్ట్ యాక్ట్రెస్ గా ఒక ఫిలిం ఫైర్ అవార్డు కూడా అందుకుంది. ఇక ఈ మూవీ టైంలోనే క్రిష్ కి అనుష్కకి మధ్య ఫ్రెండ్షిప్ పెరిగి వేదం మూవీని తమిళ్లో సింబు హీరోగా అందులో కూడా అనుష్కనే తన క్యారెక్టర్ చేయగా అక్కడ కూడా ఆ మూవీ హిట్ అయింది. అలా మూవీ షూటింగ్ జరుగుతున్నప్పుడే క్రిష్ మరియు అనుష్క డేట్ చేస్తున్నారని, వీరిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని రూమర్స్ కూడా గట్టిగానే వినిపించాయి. కానీ ఈ విషయం మీద ఎవరూ బయటపడలేదు. ఇక ఆ మధ్యలో Anushka hundred percent love movie shooting set కి వెళ్ళగా అక్కడ నాగ చైతన్యతో మంచి పరిచయం పెరగడంతో తండ్రితో డేట్ చేస్తున్న అనుష్క ఇప్పుడు కొడుకుతో కూడా డేట్ చేస్తుందని కూడా రూమర్స్ వచ్చేసాయి. అలాగే వీరిద్దరి వ్యవహారం ఎంగేజ్మెంట్ వరకు కూడా వెళ్ళిందని అప్పట్లో మీడియా న్యూస్ హల్చల్ చేసింది. దాంతో ఈ వార్తలపై స్పందించిన నాగార్జున, అనుష్క, నాగ చైతన్యలు జస్ట్ ఫ్రెండ్స్ అని, అంతకు మించి వాళ్ళ మధ్య ఏం ఇంకేం లేదని చెప్పి ఆ వార్తలకు ఫుల్ స్టాప్ పెట్టేశాడు. ఇక ఆ తర్వాత అనుష్క సైజ్ జీరో మూవీ చేస్తున్నప్పుడు ఆ సినిమా డైరెక్టర్ కె రాఘవేంద్రరావు గారి అబ్బాయి ప్రకాష్ కోవెలమూడి అనుష్కతో డేట్ చేస్తున్నాడని, అలా వీరిద్దరి ఎఫ్ఐఆర్ గురించి తెలిసిన ప్రకాష్ వైఫ్ కనికాదిలోని అతనికి విడాకులు ఇచ్చేసిందని, దీంతో త్వరలోనే అనుష్క ప్రకాష్ని పెళ్లి చేసుకోబోతుందని, కె రాఘవేంద్రరావు కూడా వీరి పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడనే వార్తలు మీడియాలో హల్చలయ్యాయి. కానీ ఈ వార్తలు ఎంతో జోరుగా ఊపందుకున్నాయో అంతే త్వరగా చల్లారిపోయాయి. కొద్ది రోజుల్లోనే స్టార్ హీరోయిన్ గా ఎదిగిన అనుష్కకి బిల్లా మూవీలో ప్రభాస్ పక్కన హీరోయిన్ గా చేసే ఛాన్స్ వచ్చింది. ఆ మూవీ చేసేటప్పుడే వీరిద్దరికి పెరిగిన స్నేహం కారణంగా మిర్చి మూవీలోను కలిసి అనుష్క ప్రభాస్ తో కలిసి యాక్ట్ చేసింది. అలా ఈ మూవీ షూటింగ్ తర్వాత వీరిద్దరూ కలిసి మంచి ఫ్రెండ్స్ అయిపోయి ఆ తర్వాత డేటింగ్ కూడా చేశారని రూమర్స్ వచ్చాయి. ఇలా ఒక ఇంటర్వ్యూలో అనుష్క ప్రభాస్తో రిలేషన్ గురించి మాట్లాడుతూ ప్రభాస్ తన క్లోజ్ ఫ్రెండ్ కంటే ఎక్కువని, అతను కూడా నా ఫ్యామిలీలో ఒకడని చెప్పడంతో త్వరలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని ఫ్యాన్స్ అందరూ అనుకున్నారు. ఇక అదే సమయంలో వీరిద్దరూ బాహుబలి మూవీలో కూడా కలిసి ఐదు సంవత్సరాలు యాక్ట్ చేయగా అప్పట్లో అనుష్క ప్రభాస్ వల్ల ప్రెగ్నెంట్ కూడా అయిందని రూమర్స్ వచ్చాయి. దాంతో ప్రభాస్ అనుష్కను పెళ్లి కూడా చేసుకోవాలనుకోగా కృష్ణంరాజు మరియు ప్రభాస్ తల్లి దీనికి ఒప్పుకోలేదని సమాచారం. దాంతో అప్పటి నుండి ఇక ఫ్యామిలీని ఎదిరించి ఏం చేయలేనని ప్రభాస్ అనుష్కతో ఉన్న రిలేషన్కి ఫుల్ స్టాప్ పెట్టేసి బాహుబలి టూ తర్వాత వీరిద్దరూ ఏ మూవీలోనూ కలిసి నటించలేదు. అయితే ఆ తర్వాత అనుష్క మళ్ళీ నాగార్జునతో కలిసి ఓం నమో వెంకటేశాయ అనే మూవీతో పాటు మరికొన్ని మూవీస్లో యాక్ట్ చేయగా సైజ్ జీరో సినిమాతో అనుష్క బాడీ మరియు ఫేస్ షేప్ అవుట్ అవ్వడం, తనకి నలభై మూడేళ్ల వయసు రావడం, ఈ అంశాలన్నిటి వల్ల అనుష్క ఇప్పుడు స్టార్ హీరోలతో గానీ మిడ్ రేంజ్ హీరోలతో గానీ సినిమాలు చేయలేకపోతుంది. కానీ ప్రభాస్తో ఉన్న పరిచయం కారణంగా అనుష్క యూవీ బ్యానర్తో టైఅప్ అయ్యి ఒక ప్రొడక్షన్లోనే వరుసపెట్టి లేడీ ఓరియంటెడ్ మూవీస్ చేయడం మొదలుపెట్టింది. అలా భాగమతి, మిస్ శెట్టి, మిస్టర్ పోలిశెట్టి అనే మూవీస్ని చేస్తూ త్వరలోనే భాగమతి టూని సినిమాను కూడా స్టార్ట్ చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఇక అలా తన కెరియర్ బాగానే సాగుతున్నా చూడటానికి చక్కగా ఉండే అనుష్క ఇప్పటివరకు పెళ్లి చేసుకోకుండా సింగిల్గానే ఉంటూ వచ్చింది. అయితే అనుష్క ఇప్పటికీ పెళ్లి చేసుకోకపోవడానికి నాగార్జున కూడా ఒక కారణమని ఇండస్ట్రీలో ఒక టాక్. నాగార్జునతో అనుష్కకి ఉన్న క్లోజ్నెస్ గురించి ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా బయట కూడా తెలియడంతో నాగార్జునకి భయపడి అనుష్కని పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ముందుకు రాలేదని అంటున్నారు. దీంతో ఇక అనుష్క పరిస్థితి కూడా టబూలాగా అయిపోతుందేమో అని ఫ్యాన్స్ అందరూ అనుకుంటున్న సమయంలో అనుష్కకి తన పెద్దన్నయ్య ఫ్రెండ్ అయిన బెంగళూరుకి చెందిన కన్నడ మూవీ ప్రొడ్యూసర్తో పెళ్లి ఫిక్స్ అయినట్టు ఒక న్యూస్ అయితే హల్చల్ చేస్తుంది.
వీరిద్దరూ వన్ ఇయర్ నుండి డేట్ చేస్తూ ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్నారని, వచ్చే సంవత్సరమే వీరిద్దరికీ పెళ్లి చేయాలని ఇరు కుటుంబాలు డిసైడ్ అయ్యారని కూడా అంటున్నారు. అయితే దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ త్వరలోనే అనుష్క అనౌన్స్ చేయబోతున్నట్టు కూడా తెలుస్తోంది. సో ఇది ఫ్రెండ్స్, అనుష్క నటించిన సినిమాల్లో మీ ఫేవరెట్ ఏదని కామెంట్స్లో చెప్పండి. అలాగే వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.